అందరికీ నమస్కారం. జీవనయానం శీర్షికలో ఈరోజు విజ్ఞాన సముపార్జన అనే అంశం గురించి శ్రీ రామ్మోహన్ గారు ప్రసంగిస్తారు. శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
నమస్కారం sir. Happy morning to all. Rammohan Navile, రెండే రెండు పరిచయాలు. Retired chief manager, Indian Bank. As a gratitude to the bank which has paid 30 years long salary to me, 38 years, and for the last 13 years it is also paying pension. మనిషికి కృతజ్ఞత అనేది చాలా అవసరము. కృతజ్ఞత ఉండరాదు, కృతజ్ఞత ఉండాలి. పిల్లలకి తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత ఉండాలి. This is one thing. రెండవది, దైవము ఏ రూపంలో ఉన్నా కూడా నా రెండవ రుణము or gratitude to God, GOG, GTG, gratitude to God for keeping me alive all these days here. And post retirement, retirement తర్వాత కూడా ఎంతో కొంత పబ్లిక్ సర్వీస్, కమ్యూనిటీ సర్వీస్ చేయడానికి మనకు ఒక సేయింగ్ ఉంది సంస్కృతంలో, శరీరము ఆద్యం ఖలు ధర్మ సాధనం. అంటే ఏదైనా ధర్మం సాధించాలి, ధర్మ సాధనలో పనిచేయాలంటే ఫస్ట్ శరీరం ఉండాలి కదా, అంటే ప్రాణాలతో ఉండాలి కదా. Okay, with the small <clears throat> this one, ఈరోజు నేను మళ్ళీ రైట్ ఫ్రమ్ బర్త్ నుంచి 6 years age వరకు we will cover today. రేపు we will go to the next phase of life. ఈ 0 to 6 ఇయర్స్ని నార్మల్లీ we say infancy కొంత వస్తుంది, అది చెప్పాము, babyhood. And what we can say is that it is a early childhood, ECH. అంటే బాల్యంలో ఎర్లీ, మొదటి దశ, ప్రాథమిక దశ ఆర్ పూర్వ దశ. మొదటి, ప్రాథమిక, పూర్వ. మనం ఏ పదాలు అంటే మనకి ఎవరెవరికి ఎంతెంత భాష పట్ల నేను LACS lakhs అంటాను, లాంగ్వేజ్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్. భాషా సంపద ఉండాలి మనిషికి ఎక్స్ప్రెస్ చేయడానికి, భావ సంపద కూడా ఉండాలి. భావాలు మనసులో, హృదయంలో భావాలు మొలుస్తుంటాయి. హృదయం అనేది ఫిజికల్ ఆర్గానే, కానీ మనం మనస్సుకి హృదయం అనేది మనము మామూలుగా కవులు కానీ ఒక అబ్సల్యూట్ టర్మ్లో వాడుతుంటాము. హృదయ స్పందన అంటాము. హృదయ స్పందన అంటే ఫిజికల్ స్పందన, హార్ట్ బీట్ ఇన్ అవే. కానీ మనము హార్ట్ బీట్ అనేది ఫిజికల్ లెవెల్, స్పందించే హృదయం ఉందా లేదా ఆ రకంగా అంటుంటాము. రైట్, ఓకే. Now పిల్లలు పుట్టడంలో తల్లిదండ్రులు they are the కర్త కర్మ క్రియ అంటుంటాము. పిల్లలకి పిల్లక పెంపకంలో వాళ్ళు కర్త కర్మ క్రియ, that is one thing. పిల్లలు కన్నదానికి, పిల్లల్ని తల్లిదండ్రులు ఎందుకు కొంటున్నారు అనేది దానికి చాలా కారణాలు ఉండొచ్చు. అంటే ఆ దంపతుల పరంగా, అంటే ఆ హస్బెండ్కి వైఫ్కి ఉండేటువంటి అండర్స్టాండింగ్, మెచ్యూరిటీ లెవెల్ని బట్టి మనం ఎందుకు సంతానోత్పత్తి చేస్తున్నాము, ఆఫ్ స్ప్రింగ్ అంటాం ఇంగ్లీష్లో, ప్రజోత్పత్తి. అంటే చాలామంది ఒక నమ్మకం ఏంటంటే అపుత్రస్య గతిర్నాస్తి అని మనకు ఒక సూక్తి ఉంది. అంటే ఈ సూక్తులన్నీ ఆ కాలానికి అవి ఓకే, కొన్నేమో అన్ని కాలాలకి వర్తిస్తాయి, కొన్ని అన్ని కాలాలకు వర్తించవు. ఇప్పుడున్న వాతావరణంలో నాకు అర్థమైనంత వరకు పుత్రుడున్నా పుత్రిక ఉన్నా it does not make any difference. పుత్రికనే ఒక రకంగా మేలు, అంటే నేను పుత్రులను తక్కువ చేయట్లేదు, ఎవరున్నా ఓకే. పుత్రిక వివాహం చేస్తే she will be going away physically, అప్పుడప్పుడు సైకలాజికల్గా మనము కలిసి ఉన్నా కూడా that is one thing. పుత్రుడు అనేవాడు కొంత రైట్ ఎక్సర్సైజ్ చేస్తాడు, ఒక హక్కును, నాకు హక్కు ఉందనేటువంటి భావనలో ఉంటారు. నేను దీన్ని జనరలైజ్ చేయట్లా, జనరల్గా జనరలైజ్ చేయడం అంటే జనరల్గా జరిగేది, కానీ దీనికి విభిన్నంగా కూడా ఉత్తమోత్తమైనటువంటి కుమారులు ఉన్నారు here అంటే రేర్ సంగతి వేరు, ఇన్ జనరల్గా జరిగేటువంటి విషయం ఇది. బట్ ఎనివే కుమారుడైనా కుమారులైనా కూడా పెరిగిన తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు ఉండట్లేదు. కోడలు రాగానే కొడుకుని తీసుకుని they are setting up a new family elsewhere, ఏదో ఫ్లాట్ ఇల్లు తీసుకుని they are on their own. And బిడ్డ ఎనీవే బిడ్డ మ్యారేజ్ చేసుకుని హస్బెండ్తో she is staying otherwise. Then పిల్లల్ని మనము కరిన దానికి వాళ్ళని పెంచి పెద్ద చేసి ప్రయోజకులుగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. దాన్ని కొంతమంది విస్మరించవచ్చు, that's a different question. వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది విస్మరించే వాళ్ళది, జనబాహుల్యంలో ఈ బాధ్యత వహించే వాళ్ళది ఉంటుంది. దీనికి నేను అనుకునే నేను చెప్పే కారణం ఏంటంటే స్వార్థమే. పిల్లల్ని ప్రయోజకులుగా దిద్దడంలో కూడా, తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల స్వార్థం ఉన్నది. ఎలా స్వార్థం అంటే, ఒకవేళ పిల్లలు పెరిగి అప్రయోజకులు అయ్యారనుకోండి, ఫర్ ఎనీ రీజన్, సరిగా చదువుకోలేదు, సరి అయిన సంపాదన లేదు, ఏదో పెళ్లి చేశాము, అది అడిషనల్ బర్డను, ఇతనికే విద్యాబుద్ధులు లేవు, సంపాదన లేదు, దానికి తోడు వీళ్ళు ఏదో తల్లిదండ్రులు ఏదో అంతకు తగ్గ బొంత అని మనం అంటుంటాము, ఏదో పెళ్లి చేసాము. మరి ఈ అప్రయోజకులకైన పిల్లల బాధ్యత ఆ తల్లిదండ్రులది జీవితాంతం ఉంటుంది.
ప్రకృతిలో నీరు పైనుంచి కిందికి ప్రవహిస్తుంది కానీ కింది నుంచి పైకి మన కాళేశ్వరము పంపులు పెట్టి కింది నుంచి పైకి చేయడం ఉండదు. అంటే కాళేశ్వరం టెక్నికల్గా I'm not telling, నేను ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పాను అంతే. అంటే రివర్స్ అంటే ప్రకృతికి భిన్నంగా జీవించడం అనేది ఎదురీత లాగా ఉంటుంది. మామూలు ఈత కొట్టడే కష్టము, ఎదురీత ఇంకా కష్టము. పిల్లల్ని పెంచి ప్రయోజనంగా తీర్చిదిద్దితే ఒకటి మనసార్థము, వాళ్ళు మన మీద తదుపరి డిపెండ్ అవ్వరు. మనదేదో మనం చూసుకోవచ్చు, వాళ్ళదేదో వాళ్ళు చూసుకుంటారు. ఉభయత్ర కొంత ఎమోషనల్గా కానీ ఫినాన్షియల్గా కానీ మనకు అవసరం ఉంటే వాళ్ళు హెల్ప్ చేయొచ్చు, వాళ్ళకి అవసరం ఉంటే మనకు హెల్ప్ చేయొచ్చు, ఎవరెవరి శక్తి సామర్థ్యాలను బట్టి. ఇదొక రీజన్. అది కాకుండా కూడా మనిషికి కొన్ని ఆశాజీవిగా మనిషి కదా, అంటే నా సంతానము, నా పిల్లలు, మనమలు, మున్మలు అంతా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళు బాగుండాలి అనేటువంటిది. మరి వాళ్ళంతా ముందొచ్చే తరాలు బాగుండాలంటే ఇమ్మీడియట్గా నా కొడుకు, నా కోడలు, నా కొడుకు కోడలు, బిడ్డ, అల్లుడు వీడు బాగుండాలి కదా. So this is another angle. అది కాకుండా వచ్చే రోజుల్లో సమాజం అనేది నార్మల్ సొసైటీ అనేది ఉంటుంది, సొసైటీలో మన వాళ్ళు కూడా ఉంటారు అనేటువంటి జ్ఞానం జనరల్గా అందరికీ ఉంటుంది కదా. మరి సమాజ శ్రేయస్సుల్లో మనం పనిచేయాలి కదా. సమాజ శ్రేయకు పనిచేయాలంటే బిల్డింగ్ ఒక సమాజం అనుకుంటే ప్రతి ఒక్క వ్యక్తి ఒక ఇటుకలు తయారు చేస్తారు. ఇటుక బట్టీలు, ఇటుకలు కాల్చి తయారు చేస్తారు. ఈ మధ్యలో సిమెంట్ బ్రిక్స్ ఇవన్నీ వచ్చే, that's a different question. But whatever ఏమైనా కూడా వ్యక్తి నిర్మాణము, వ్యక్తి శీల నిర్మాణము, కాంప్రహెన్సివ్ నిర్మాణము, వ్యక్తిత్వ నిర్మాణము, వ్యక్తి యొక్క వ్యక్తిత్వ నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్ విషయము. ఇది చిన్నప్పటి నుంచే మనం గత ఎపిసోడ్లో we have seen 3 trimesters when the mother is pregnant. ప్రభుత్వం కూడా ఏదో రకంగా కొంచెం ఈ మదర్స్కి ఏదో రకమైన చేయూత ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆర్టీసీ బస్సులు తీసుకుంటే 2 సీట్లు అక్కడ లాక్టెంట్ మదర్, ప్రెగ్నెంట్ మదర్, ఆంగ్లంలో గర్భవతి ప్రెగ్నెంట్ మదర్, బాలింత లాక్టెంట్ మదరు, వాళ్ళకి చెరొక సీటు, ఒక డబుల్ సీటు మీరు బస్సులో గమనిస్తే కనుక రైట్ సైడ్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి 2 సీట్స్, వెనకాల senior citizens like me and Bittu గారు. బిట్టు గారికి కారు ఉండొచ్చు, నాకు కారున్నా నేను కారు వాడను, అంటే సింపుల్ లివింగ్ ప్రాక్టీస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక మెట్రో పాసు, మెట్రో రైల్ది ప్రీపెయిడ్ పాసు, ఇంకోటి ఆర్టీసీలో హై ఎండ్ పాసు 1800కి, అది వెళ్ళి అది యూస్ చేస్తుంటాను. అంటే వల్నరబుల్ గ్రూప్స్ అనే ఒక ఆస్పెక్ట్ ఉంది. Women, children, physically and mentally handicapped, వీళ్ళంతా కూడా they come under vulnerable groups.
వీళ్ళకి మిగిలిన ఆరోగ్యకరమైన సమాజము ఎంతో కొంత, అంటే మన సొంత పిల్లలు కాకపోయినా కూడా మనం వాళ్ళకు ఉపయోగించాలి. హ్యాండిక్యాప్డ్ పర్సన్ బస్సు దిగుతుంటే చేయూత ఇవ్వాలి, రోడ్డు క్రాస్ చేస్తుంటే చెయ్యి. ఇది సగటు నాగరికుని, సిటిజన్ యొక్క బాధ్యత. దట్ కొంతమంది పిల్లలు పుట్టుక చేతనే వికలాంగులు, అయితే మానసిక వికలాంగులు లేకపోతే శారీరక వికలాంగులు, ఫర్ what ever reason పుట్టుకతోనే. రెండవ దశ, పుట్టినప్పటి నుంచి ఈవెన్ గర్భంలో ఉన్నప్పటి నుంచి తల్లికి కానీ కొన్ని what we say vaccines, injection is one thing, vaccines అంటే ముందు జాగ్రత్తగా యాంటిసిపేటరీగా ఆ పర్టికులర్ వ్యాధి రాకుండా ఉండడానికి తీసుకునే వ్యాక్సిన్స్ కనుక సరిగా తీసుకోకపోతే పుట్టిన 2-3 ఇయర్స్లో కూడా అంగవైకల్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మనము ఒక 10 ఇయర్స్ వరకు పిల్లల్ని కనుక సరి అయిన పోషణ, పోషక పదార్థాలతోని కనుక శారీరక మానసిక ఆరోగ్యాన్ని నిర్మింప చేయగలిగితే తల్లిదండ్రులు, ఆ తర్వాత సెల్ఫ్ సస్టైనబిలిటీ అని ఒక పదం ఇంగ్లీషులో, అంటే వాళ్ళంతలో వాళ్ళే you have to hand hold. Hand hold అంటే చేయి పట్టుకొని నడిపించాలి పిల్లవాడిని. ఎంతవరకు? వాళ్ళకి వాళ్ళకి ఫుట్ హోల్డ్ దొరికేంతవరకు, అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి స్టేజ్ వచ్చే అంతవరకు చెయ్యి బట్టి నడిపించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులకి. మధ్యలో శిశువు ఉంటాడు, అంటే బాబో పాపో ఉంటుంది, అటువైపు తండ్రి ఇటువైపు తల్లి చెరక చేయి పట్టుకొని వాళ్ళకి 10-12 ఇయర్స్ వరకు నడిపించాల్సినటువంటి బాధ్యత. ఇది ఒక చైల్డ్ ముచ్చట చెప్తున్నా. ఇద్దరు చిల్డ్రన్ ఉంటే ఇంకో చైల్డ్, చైల్డ్ 1 చైల్డ్ 2, రెండుకు మించి ఈ రోజుల్లో ఉండట్లేదు. దీనికి డబ్బులతో సంబంధం లేదు. మనకి జీవితంలో ఉండేవి రెండే రెండు సమస్యలు, ఒకటి ఫినాన్షియల్, ఇంకొకటి ఎమోషనల్. ఇప్పుడు ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే, ఈవెన్ ఇద్దరు ఉన్నప్పుడు కూడా ఒక అబ్బాయి లేటుగా వస్తాడు ఇంటికి, 11 గంటలకు వస్తాడు. ఫోన్ చేస్తే ఫోన్ తీసుకోడు. యాంగ్జైటీ పేరెంట్స్కి, పేరెంటల్ యాంగ్జైటీ అంటాము. చైల్డ్కి యాంగ్జైటీ ఉండదు, పేరెంట్స్కి ఉంటుంది. చిల్డ్రన్ పక్కన పేరెంట్స్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రివర్స్లో ఉంటే parents should be happy for that divine grace అనుకోవాలి, దేవుడి దయ అనుకోవాలి. ఉండాల్సిన అవసరం లేదు, జనరల్గా ఉండదు. కానీ బుద్ధిమంతులైన పిల్లలు ఉన్నారు, కూతుళ్ళు కొడుకులు కూడా ఉన్నారు చాలా వరకు. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళకి ఎందుకు ఉండదు అంటే వాళ్ళ ఓన్ ఫ్యామిలీస్ వాళ్ళకు ఉన్నాయి కదా. ఇది పెద్ద తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి భార్య భర్త వాళ్ళ పిల్లలు వాళ్ళకు ఉన్నది కాబట్టి వాళ్ళ విధి నిర్వహణలోనే వాళ్ళు తల మునకలై ఉంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇంకా వాళ్ళు వీళ్ళ తల్లిదండ్రులను చూసుకునేటువంటి ఇది కాదు. మరి ఈ పెరిగిన తల్లిదండ్రులు ఏం చేసుకోవాలి? జీవితాంతము వాళ్ళకి ఎమోషనల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఆర్థికంగా కానీ ఎమోషనల్గా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా they have to plan your life. నేను గత ఎపిసోడ్లో చెప్పాను, plan your life, schedule your day.
జీవితాన్ని మొత్తం ప్లాన్ చేసుకోవాలి. మనిషికి 18 ఏళ్ళు అయిన తర్వాత 18 to 81 ఈ కాన్సెప్ట్ కూడా చెప్పాము మనము. 81 ఇయర్స్ తర్వాత హ్యాంగ్ your boots, అప్పుడు మొత్తము పారలౌకిక జ్ఞానములో వైదాంతిక దాంట్లో ఉండాలి. 18 ఇయర్స్ వరకు మెటీరియలిస్టిక్గా, for example I'm 73, 74 now, ఇంకో 80 ఇయర్స్ ఇది చెప్పడము. 81 తర్వాత ఎవరికి ఏది చెప్పక్కర్లేదు, ఆత్మవిద్య, ఆత్మజ్ఞానము, ఆత్మానుభూతి, అంటే ఇలా సమ్ సార్ట్ ఆఫ్ ప్లానింగ్ ఎవరికి కుదిరింది, ఎవరికి తోచింది. So I come back to this that పిల్లలు కనుక అంగవైకల్యము, శారీరక మానసిక అంగవైకల్యంతో జనించినట్టయితే అటువంటి పేరెంట్స్కి ఇంకా ఛాలెంజింగ్ టాస్క్స్ ఉంటుంది. పిల్లల్ని వదిలేయలేరు. కొంతమంది కఠినాత్ములు పుట్టిన పిల్లలను కూడా బయటపడేయడము, ఎక్కడో వదిలేయడం చేసినా కూడా అది రేరెస్ట్ ఆఫ్ the rare, చాలా అరుదుగా జరిగే సంఘటన. ఎంత ఇల్ హెల్త్ చైల్డ్ అయినా కూడా పేరెంట్స్కి చైల్డ్ is a child. మనకి అరుణ్ షోరి అనుకుంటారు. అరుణ్ షోరి అని ప్రీవియస్ గవర్నమెంట్లో there was a minister, he's a journalist also, మంచి షార్ప్ అండ్ ఇంటెలిజెంట్. అతనికి ఒక హ్యాండిక్యాప్డ్ సన్ ఉండేవాడు. ఆయన స్టిల్ I remember. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే నేను కంటిన్యూస్గా చాలా రోజులు న్యూస్ పేపర్లు చదవడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా న్యూస్ పేపర్ ఈనాడు వస్తుంది. ఇంతకుముందు ఆంగ్లము తెలుగు రెండు చదివేవాడిని, కుదిరినప్పుడు లైబ్రరీకి పోయి చదివేవాడిని. దీంతో ఏమైందంటే మనకి లోక జ్ఞానము, ఇది అందరూ చేయాల్సిన పని, సామాన్య జ్ఞానం మనకు పెరిగి మనం ఎప్పుడైనా కూడా మన జీవితంలో ఆ సందర్భం వచ్చినప్పుడు మనం ఎట్లుండాలి, ఎట్లా ఉండకూడదు అనే దానికి అది కొంచెం మనకు ఉపయోగపడుతుంది. ఈ అరుణ్ షౌరి గారు మినిస్టర్ అయ్యుండి అంత బిజీ షెడ్యూల్లో కూడా మార్నింగ్ అబౌట్ 1 అవర్ అతని వీల్ చైర్ మీద వాళ్ళ బాబుని, పెరిగిన బాబుని, he was around 20-25 years but still handicapped, I think mentally handicapped if I remember correctly, he used to serve the child despite his busy schedule. మనకి అనుభవాలు రెండు రకాలు ఉంటాయి, ఒకటి ప్రత్యక్ష, ఒకటి పరోక్ష. ఈ ప్రత్యక్ష పరోక్ష అనేసి మనం చాలా సందర్భాల్లో వాడుతుంటాము ఈ పదాలు, కానీ నేను అనుభవానికి చెప్తున్నాను. నా ప్రత్యక్ష అనుభవంలో కూడా నా మిత్రుని కొడుకు ఒకడు, ఆయన పాపం 40 ఇయర్స్ ఉంటాడు, కానీ ఆయన మెంటల్ ఏజ్ ఒక 12-13 ఇయర్స్ పిల్లవాడి మాదిరి ఉంటుంది. అంటే ఫిజికల్ ఏజ్ నార్మల్గా పెరిగింది, అప్రాప్రియేట్ మెంటల్ మెచ్యూరిటీలో there is a lag, there is a huge lag, deep lag, చాలా ఎక్కువ ఉంది. ఏదో 1 or 2 years జనరల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 20 ఏళ్ళలో 25 ఏళ్ళలో సమవయస్కులను తీసుకుంటే వాళ్ళ మెంటల్ మెచ్యూరిటీలో ఒక 2-3 ఇయర్స్ ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండే అవకాశం ఉంది. ఇది ఓకే, దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. కానీ హ్యూజ్ గ్యాప్ ఉంటే it is a difficult thing.
ఇంకొక సందర్భంలో ఈ అంగవైకల్యాలు పుట్టుకతోనే కాకుండా జీవితంలో ఎప్పుడో ఓసారి కూడా మానసిక వైకల్యము, శారీరక వైకల్యమేమో యాక్సిడెంట్స్ మూలాన జరిగే అవకాశం ఉంది, మానసిక వైకల్యమేమో ఏదో ఒక గట్టి సన్నివేశముతోని బలం మీద, మెదడు మీద బలమైన గాయం ఏర్పరిచి they may change. నాకు తెలిసిన ఇంకో సందర్భంలో ఇంటర్మీడియట్ లెవెల్లో ఇంటర్మీడియట్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కు ప్రిపేర్ అవుతున్న సందర్భం ఉన్న బాబు సడన్లీ ఏమైందో ఏమో, అంటే he was kept వేరే బంధువుల ఇంట్లో ఉంచి, కొంతమంది తల్లిదండ్రులు కొంచెం పిసినారుగా ఉంటారు, పిసినారుగా ఉండకూడదు, పిసినారి లోభి ఉండకూడదు. కానీ పొత్తము అంటాం మనము. పొత్తము అంటే కేర్ఫుల్గా ఉండాలి, అనవసరంగా స్పెండ్ చేయొద్దు, అనవసరంగా రూపాయి కూడా స్పెండ్ చేయొద్దు, అవసరమైతే 1,00,000 రూపాయలు స్పెండ్ చేయడానికి కూడా వెనుకాడవద్దు. సో వేరే వాళ్ళు ఇంట్లో వచ్చారో, అతనికి ఎక్కడ కుదిరిందో కుదరలేదో ఏమైందో, he became little mentally perverted. Perversion అంటాము. మనకి సామాన్యంలో కూడా నెగిటివ్గా అసామాన్యులు కనిపిస్తుంటారు, చూడడానికి బాగానే ఉంటారు, కానీ వాళ్ళ ఆలోచించే విధానము, మాట్లాడే విధానము అసోషియల్, అంటే సొసైటీకి దూరంగా ఉండడము, ఇంట్రోవర్ట్గా ఉండడము, దాంట్లో నెగిటివ్ ఇంట్రోవర్ట్గా ఉండడము, ఇవన్నీ rare things we come across. వీళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సిందంటే మన పిల్లల్ని ఆ రకంగా పెంచకూడదు అనేసి. అల్టిమేట్లీ ఆ అబ్బాయికి మ్యారేజ్ అవ్వలేదు అంటే ఆయన కండిషన్ చూసి ఎవరు కూడా పిల్లని ఇవ్వడానికి ముందు రారు కదా, that is one thing. ఆ అబ్బాయి చూడండి ఎంత దుర్మార్గుడైన కొడుకు కూడా తల్లితో బాగుంటాడు, తండ్రితో బాగుండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. నేను చెప్తున్న పర్టికులర్ కేసులో he is okay with his mother, but he is not okay with his father. For whatever reason he hates his father but loves his this one. So this is the thing that happens. ఇంకో మూడో కేసులో కూడా ఫిజికల్ గ్రోత్ ఎవ్రీథింగ్ బాగానే ఉంటుంది, కానీ ఆయన మాట్లాడలేడు. ఆయన కూడా ఇప్పుడు యువక దశలో ఉన్నాడు, 25-28 years, but he responds to his mother. అంటే సంజ్ఞారూపకంలో what are his requirement or he obeys the instructions. తల్లి చెప్పిన ఏదైనా చెప్తే అది పాటిస్తాడు, అది he will do it. కానీ ఆయనకి మెంటల్ పర్వర్షన్ ఇదేం లేదు, ఫిజికల్ డిసబిలిటీ. ఇవి అంటే ప్రత్యక్ష అనుభవంలో నేను చెప్తున్నాను. అంటే మన చుట్టుముట్టు ఉండే కుటుంబంలో కానీ మన సొంత కుటుంబంలో కానీ ఇటువంటి వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. పరోక్షంగా మనం న్యూస్ పేపర్లో ఇవన్నీ చూస్తుంటాం. సో జన్మతః ఏదో ఒక రకమైనటువంటి డిజబిలిటీ, వైకల్యము శారీరకంగానే మానసికంగానే జన్మతః ఉండడం ఒకటి, జీవితం మధ్యలో రావడము ఇంకొకటి, ఈ రెండు కూడా జరుగుతుంటాయి. అందుకే లైఫ్ మనకి తెలుగులో ఒక సామెత వాడతాం మనము, దీన్ని నూరేళ్ళ ఆయుష్.
నూరేండ్ల ఆయువు ఉంది హ్యూమన్ లైఫ్కి. కానీ it is associated with certain conditions. మనము బజార్లో ఏదైనా వస్తువు కొంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ అని అప్లై అని అంటాం కదా, ఆ రకంగా what are the ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై దినదిన గండం. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్లో మనము రోజు చూస్తున్నటువంటి ప్రమాదాల్లో ఏ రకంగా జరుగుతున్నాయో, మనిషి మార్నింగ్ ఇంటి నుంచి బయటికి వెళ్తే రాత్రి మళ్ళీ ఇంటికి కనుక ఆయన సురక్షితంగా వస్తే 10,000 అన్న దీంట్లో ఉన్నాం. అలానే ఇవన్నీ ఎక్కువ జరగవు. కానీ హైదరాబాద్ సిటీలో గణాంకాల ప్రకారంగా daily 5 deaths, accidental deaths are there, daily 5 reported and unreported. మీడియాలో అన్నీ రావు కదా, కొన్ని రిపోర్ట్ అయితే కొన్ని రావు. So this is the thing again. So చిన్నపిల్లల కోసము up to 2 years of age Sarva Shiksha Abhiyan. Sarva Shiksha Abhiyan అనేది చిన్నపిల్లలకి up to the age of 7-8 years వరకు అది ఒక ఇది ఉంది. ఆ తర్వాత ఇంకోటి అడల్ట్ ఎడ్యుకేషన్ అనేది, ఈ రెండు government of India schemes. This is one thing we should know. ఇది కాకుండా పెరిగిన తర్వాత 6వ తరగతి నుంచి, this which we will cover tomorrow, 6వ ఏట క్లాస్ 1లో ఫస్ట్ క్లాస్లో అడ్మిట్ చేస్తే 8వ తరగతి వరకు up to the age of 14 ఈ రెండు కండిషన్స్కి అనువుగా ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనే స్కీమ్ ఉంది. సగటు మానవునికి, పర్టికులర్లీ తల్లిదండ్రులకి, పిల్లలు 18 years వచ్చేంత వరకు సగటు మనిషికి ఏ ఏ చట్టాలు అవసరమవుతాయో ఆ చట్ట పరిజ్ఞానము, న్యాయశాస్త్ర పరిజ్ఞానము, అంటే మనము లాయర్గా అక్కర్లా, ప్రాక్టీస్ చేయక్కర్లా, కానీ as a beneficiary or victim కాకుండా మనకి తెలియకుండా చట్టాన్ని ఉల్లంఘించి శిక్షాపాత్రులు కాకుండా, నంబర్ 1, మనకేదైతే బెనిఫిట్స్ ఇచ్చే చట్టాలు ఉన్నాయో వాటిని అర్థం చేసుకొని వాటి కోసం అనేసి మనము కంటెస్ట్ చేసి ఆ బెనిఫిట్ను తీసుకోవడానికి చట్ట పరిజ్ఞానము తల్లిదండ్రులకి డెఫినెట్గా ఎంతో కొంత ఉండాలి. Then literate, illiterate. తల్లిదండ్రులే చాలామంది మన లిటరసీ రేట్స్ కనుక మనం చూసుకుంటే ఇండియాలో it is only 70%. Kerala రాష్ట్రం ఒకటి మోర్ దెన్ 95% లిటరరీ రేట్ ఎక్కువ ఉంది అక్కడ. అంటే బేసిక్ లిటరసీ అనేది ఇంకోటి, అంటే మినిమం లిటరసీ ఏముండాలి, ఆల్ఫాబెటికల్ నాలెడ్జ్ ఉండాలి, మీ మదర్ టంగ్లోనో హిందీలోనో ఇంగ్లీష్లోనో ఇవి బోర్డ్స్ అవన్నీ చదవగలగాలి. That is one thing. చాలామందికి నేను గతంలో కూడా చెప్పాను, బస్సుకు వస్తారు, ఆ ముందర డ్రైవర్ని అడుగుతారు ఈ బస్సు ఎక్కడికి పోతుందా అనేసి, బోర్డు చదవలేరు పాపం. ఇది నిరక్షరాస్యతకి, ఇది చూడడానికి బాగా వెల్ డ్రెస్డ్గానే ఉంటారు, పర్టికులర్లీ మహిళలు నిరక్షరాస్యత ఎక్కువ, కొంచెం ఒక 10-15% వైజ్గా ఎక్కువ. Then numerical నేను శాండ్ అంటాను, అంటే మినిమం బేసిక్ లిటరసీలో మినిమం లెవెల్లో ఎస్ఏఎన్డి. ఎస్ఏఎన్డి అంటే ఒక subject knowledge, subject knowledge or a skill. చదువు తక్కువ ఉన్న వాళ్ళు కూడా కొంత స్కిల్. కార్పెంటర్, అతనికి ఏం పెద్ద థియరిటికల్ నాలెడ్జ్ అక్కర్లా, గ్రాడ్యుయేషన్ పాస్ అక్కర్లా. చాలా ట్రేడ్స్ ఉన్నాయి. ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రికల్ ఇది హౌస్ హోల్డ్లో చేయగలిగితే చాలు. ఇలా కొన్ని స్కిల్ కానీ సబ్జెక్ట్ కానీ. సబ్జెక్ట్ అంటే theoretical knowledge, a speaker, a professor, a subject matter expert, either subject or skill, ఇది ఒకటి ఉండాలి. Then arithmetic knowledge minimum లెవెల్లో. అర్థమెటిక్ అంటే మనం ఎంతమందికి ఎన్ని డబ్బులు ఇస్తానో, కొంతమంది చాలామంది నేను గమనిస్తాను, 1000 రూపాయలు ఇచ్చే చోట 2000 ఇస్తారు. వీళ్ళకి తెలియదు పాపం, 1000 ఇంటూ 2000 ఏంటో. ఇది అతిశయోక్తి కాదు, మీరు కూడా గమనించి ఉండొచ్చు, here and there it is happening. ఆ తర్వాత ఎవడన్నా మనకు 1000 ఇచ్చేదండి, 800 ఇచ్చేసి ఆ 1000 అంటే కూడా వీడు పాపం 1000 ఏమో అనుకునేటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు ఇప్పుడు. సో మినిమం అర్థమెటిక్ నాలెడ్జ్, కూడికలు, అర్థమెటిక్ నాలెడ్జ్లో ఏముంటుంది, కూడికలు తీసివేతలు, ఇవి ఇది ఏ నోటు అని తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇది 200 రూపాయల నోట, 100 రూపాయల నోటు అని కూడా, ఇది కూడా మళ్ళీ అతిశయోక్తి కాదు. This is రంగును బట్టి గుర్తుపెట్టుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఏదో పద్ధతిలో గుర్తుపెట్టుకోవడము. For example 200 note normally in orange కలర్లో ఉంటుంది, కొంచెం యాష్ కలర్లో ఉండేది 100 రూపాయల నోటు. కలర్ని బట్టి కూడా గుర్తుపెట్టుకోవచ్చు, what ever. So skill కొంచెం ఏదో ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్, అర్థమెటిక్ అనొచ్చు, ఏ అంటే అండ్ మరియు అనే దానికి ఎన్ అంటే న్యూమరికల్ అర్థమెటిక్ నాలెడ్జ్, డి అంటే డిజిటల్ నాలెడ్జ్. ఈ రోజుల్లో డిజిటల్ నాలెడ్జ్ అందరికీ మినిమం లెవెల్లో ఉందండి. ఎందుకు ఎలా ఉంది అంటే, మనం కూరగాయలకు వెళ్తే అక్కడ స్కానర్ పెట్టుకుంటాడు ఆయన. జీపేలో మనం చేయొచ్చు, అట్లీస్ట్ వాళ్ళకి ఆ పరిజ్ఞానం ఉంది. జీపేలో వాళ్ళకి డబ్బులు వచ్చినాయా లేదా, దీనికి పెద్ద చదువు అక్కర్లేదు, ప్రాక్టీస్లో తెలిసిపోతాయి కొన్ని విషయాలు. మనకి నార్మల్గా ఒక సేయింగ్ ఉంది, 40 రోజులు కనుక మండలం అంటాము, 40 డేస్. 40 డేస్ ఏదైనా సాధన చేస్తే అది అలవాటు కింద మారిపోతుంది. అంటే దాంట్లో కొంత ఎక్స్పర్టైజ్ వస్తుందని. అలవాటు కింద మారడం ఒక విషయము, మంచి విషయాలని అలవాటు చేసుకోవాలి, అది మనం సాధించగలుగుతాం కూడా. అంటే దాంట్లో కనీస పరిజ్ఞానం. నేను చెప్తున్నది ఈ శాండ్ అనేది skill, arithmetic, numerical skill and arithmetic, numerical and digital knowledge. ఎంతో కొంత కనీస కంప్యూటర్ నాలెడ్జ్ కూడా లేనిది కష్టము. అంటే again coming back, 2 to 6 years వరకు పిల్లల్ని ఎలా పెంచాలి, దాంట్లో స్వాట్ అనాలిసిస్, ఆ బాబా నేను తెలుగులో కూడా దానికి అనువాదము, నా అనువాదము, బలము బలహీనత, అవకాశము అవరోధము, హ్యాండిక్యాప్ అవరోధము, అవకాశము. కొంతమంది బాలమేధావులు ఉంటారు, ఎక్స్ట్రీమ్లీ ఇంటెలిజెంట్, అది అవకాశము. రిచ్ ఫ్యామిలీలో ఉంటాడు, అవకాశము. రిలేటివ్స్ ఐఏఎస్ ఆఫీసర్లు అవకాశము, ఫాదర్ ఐఏఎస్ ఆఫీసర్లు అవకాశము. అందరికీ అవకాశాలు కొన్ని ఉంటాయి, అవరోధాలు కూడా ఉంటాయి. ఫిజికల్లీ మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ లేదా ప్రాపర్ రీజనింగ్ స్కిల్ లేదు, ఇవన్నీ అవరోధాలు, అవకాశం, బలము బలహీనత. అయితే చిన్నపిల్లలకి ఈ 6 ఏళ్ల వరకు 0 to 6 సో నిన్న ఇవాళ 3 డేస్ నుంచి ఆ పిల్లల యొక్క స్వాట్ అనాలిసిస్ ఆ బబ్బా తల్లిదండ్రులు లిస్ట్ చేయాలి. మా పిల్లవానికి ఏ ఏ స్ట్రెంగ్స్ ఉన్నాయి, ఏ ఏ వీక్నెసెస్ ఉన్నాయి, ఏ ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయి బయట ప్రపంచం నుంచి, ఏ ఏ అవరోధాలు ఉన్నాయి అనేసి వాళ్ళకి ఒక 10 years వరకు మనం 0 to 6 cover చేసినా కూడా 8, 9, 10 years వరకు కూడా వాళ్ళు ఎవ్రీ ఒకసారి ఫిక్స్డ్గా చేయాలి. ఎవ్రీ ఇయర్ మీరు న్యూ ఇయర్ డే అనుకోండి 1 జనవరి, లేకపోతే మన తెలుగు సంవత్సరాది చైత్రమాసంలో బిగినప్పుడు ఉగాది అంటాము, సంవత్సరాది అన్నా పెట్టుకోండి, న్యూ ఇయర్ అయినా పెట్టుకోండి, లేకపోతే పాప బాబు యొక్క బర్త్డే రోజు కూడా ఈ ఆ బాబా జీవితాంతం ఒకే తీరుగా ఉండవు. They are dynamic, లైఫే డైనమిక్, ఎప్పటికప్పుడు మారుతుంటుంది. మనిషి మైండ్ కూడా డైనమిక్. కోతి నుంచి పుట్టాడు మనిషి అనేసి ఒక భానుమతి పాత పాట ఉంది. సో మంకీ లక్షణం ఉంటుంది మనిషికి. మంకీ అంటే మనం ఎలా తీసుకోమంటే చంచల బుద్ధి, మనసు అనేది చంచల బుద్ధి స్థిరము, మనసు మైండ్ is the dynamic, చంచలంగా ఎప్పటికప్పుడు మారుతుంటుంది. So this we should keep in mind. So ఈ స్వాట్ అనాలిసిస్ చేసి దానికి తగ్గట్టుగా మనము పిల్లలకి చిన్నప్పుడు ఇది అన్నప్రాసన ఇది చేసినప్పుడు మనం ఒకవైపు మనీ, ఒకవైపు ఇంకేదో ఆయుధం లాంటిది పెడితే ఆ చైల్డ్ని దూరం నుంచి అట్లా పాక్కుంటూ వచ్చి పాకుడు, దూకుడు, పాకుడు, దేకుడు, అంబాడుడు, దూకుడు, ఇవన్నీ స్టేజెస్ ఆఫ్ లైఫ్. ఇంకోటి సార్, ఇప్పుడు నాకు అనిపిస్తుంది అంటే నేను మా పిల్లల్ని పెంచిన క్రమం పక్కన పెడితే ఎట్ this age నేను బస్సులో వెళ్తున్నప్పుడు చిన్నపిల్లలు 2, 3, 4, 5 years వాళ్ళ మదర్స్తో వస్తుంటారు. I will just say hello to them. I feel very happy when I interact with a small children. వాళ్ళు కూడా బాగా రెస్పాండ్ అవుతుంటారు. హాయ్ అంటే హాయ్ అంటారు, ఏ క్లాసు ఏం పేరు అంటే చెప్తుంటారు. ఎనీవే, అంటే ఇక్కడ ఇంకో స్కిల్ ఏంటంటే మనము ఏ జనరేషన్లో ఉన్నా, అంటే గ్రాండ్ పేరెంట్ స్టేజ్లో ఉన్నా, పేరెంట్ స్టేజ్లో ఉన్నా కూడా, ఎల్డర్ అడల్ట్ స్టేజ్లో ఉన్నా కూడా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళతో కూడా మింగిల్ అయ్యేటువంటి ఫ్లెక్సిబిలిటీ అంటాం మనం. ఆ వెసులుబాటు అనేది ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవాలి. నేను నాతో ఈక్వల్ ఏజ్ వాళ్ళతోనే ఉంటా అని కాకుండా మనకన్నా హయ్యర్ జనరేషన్తోని లోయర్ జనరేషన్తో కూడా ఇమీడియట్ అట్టు వెసులుబాటు కల్పించుకోవడం అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పించాలి. పిల్లల్ని గుడికి తీసుకెళ్ళాలి, టెంపుల్కి. మనం కూడా వస్తే మనం దండం పెడితే వాళ్ళు డిమాన్స్ట్రేటివ్ బిహేవియర్, వాళ్ళు కూడా దండం పెడుతుంటారు. అంటే వాళ్లకు పెద్దగా అయిన తర్వాత వాళ్ళకు గుడికి పోకపోయినా పర్వాలేదు, కానీ అప్పటికే వాళ్ళకి గుడి అనేది ఒకటి ఉంది, ఇది పవిత్ర స్థలము, అప్పుడప్పుడు మనం విజిట్ చేయాలనేటువంటి జ్ఞానము బుర్రలో ఉంటుంది. ఇంప్లిమెంటేషన్లో కుదిరినా కుదరకపోయినా కూడా అట్లీస్ట్ విషయం తెలియాలి కదా. డేటా ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ అనేసి DIK Dick. Data అంటే మూలమైనటువంటి పదాలు కానీ అది దాన్ని we say data. డేటాను కరెక్ట్గా స్ట్రక్చర్ చేస్తే we get information, సమాచారము. ఒక సబ్జెక్ట్కి ఒక స్కిల్కి సంబంధించినటువంటి series of information will become a subject. This is one concept. So we will stop today for here. Tomorrow 6 సంవత్సరాల నుంచి 12 వరకు, ఇది నేను OFT అని కూడా నిన్న నేను చెప్పాను. నెక్స్ట్ రేపు వచ్చేది it will be NEST, NEST again abbreviation. NEST అంటే ఫుల్ ఫామ్ ఏమనేది రేపు చెప్తా, టు బిల్డ్ సమ్ క్యూరియాసిటీ. ఇంతలోపు మీరు ఏమన్నా ఆలోచించి NESTకి 6 నుంచి 12 వరకు ఏజ్ కవర్ అవుతుంది. మీకు ఏమన్నా తెలిస్తే you can put in the group or share with Bittu గారు. నమస్తే, thank you, bye, good day.
జీవనయానం శీర్షికలో విజ్ఞాన సముపార్జన అనే అంశం పైన ఈరోజు రామ్మోహన్ గారు ప్రసంగించారు. వారికి ధన్యవాదాలు.